Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ ఏంటిదంటే బెల్లమన్నం చూపించబోతున్నాను. మా బాబుకి blood తక్కువ ఉంటే డాక్టర్ ఇది సజెస్ట్ చేశాడు. నేను ఇది వీక్లీ టూ టైమ్స్ ఖచ్చితంగా పెట్టేదాన్ని. మీ పిల్లలకు కూడా blood తక్కువ ఉంటే ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి. అందరికీ కాకుండా కొందరికి యూజ్ అవుతున్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని దాన్ని బాగా వాష్ చేయాలి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసి థర్టీ మినిట్స్ పాటు వాటిని నానబెట్టాలి. నేనైతే వీక్లీ టూ త్రీ టైమ్స్ పెట్టి రిజల్ట్ చూశాను. బాగా blood ఇంప్రూవ్ అయింది. నేను ఈ బెల్లం అన్నాన్ని టెన్ మంత్స్ నుంచి పెడుతున్నా. గ్యాస్ ఆన్ చేసి అది సిమ్ములో పెట్టే ఉడికించాలి. బాగా మెత్తగా ఉడికితేనే బెల్లం అన్నం టేస్టీగా ఉంటుంది, పిల్లలు మంచిగా తింటారు. తర్వాత బెల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ మెత్తగా ఉడికిన దాంట్లో కొంచెం వాటర్ ఉండగానే బెల్లాన్ని వేయాలి. అప్పుడే బెల్లం మంచిగా కరుగుతుంది. దీనిని మెత్తగా చేసుకుంటేనే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. బెల్లాన్ని వేసి బాగా కలపాలి, దాన్ని కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. బెల్లం వేసిన తర్వాత మంచిగా రొటేట్ చేసుకుంటూ కలిపితేనే బెల్లం అన్నానికి పట్టి టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, కలిపితే ఎంత బాగా వచ్చిందో. అలా మెత్తగా కావాలి, జ్యూసీ జ్యూసీగా ఉంటేనే పిల్లలు మంచిగా తింటారు. blood తక్కువ ఉంటే ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. కొందరు అంటారు దగ్గులేస్తుంది అని, అలా ఏముండదు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత టూ త్రీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేయండి. ఇందులో కొందరు లాస్ట్కి మిల్క్ కూడా వేస్తారు, కానీ నేను అలా ఏం వేయలేదు ఫ్రెండ్స్, ఇలానే పెట్టాను. I hope you guys కొందరికన్నా ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Okay friends, please subscribe to my channel and like this video. Thank you. Bye bye.